అండి అస్సలు స్కిప్ చేయకండి. బాగా తిరగాలి ఎందుకులే అని చెప్పి మా బుజ్జి ఫ్రెండ్ నా ఏయ్ సూరి నడుము దగ్గరకు ఉండేది.
God.
ఇంకా మేత మేయడానికి వెళ్దాం.
సాయంకాలం టటై.
ఇదిగోండి మా మేఘన వాళ్ళ కార్ అండి ఇది. ఆపండి ఆపండి.
వస్తున్నా వచ్చేస్తున్నా.
అమ్మాయిలు వేసుకున్నవన్నీ ఎక్కువ రేటు వేసుకోకండి. టెన్ రూపీస్కి అయితే కొనుక్కుంటాము. ఇంకా కానీ అన్ని ఓల్డ్ మోడలే, అసలు ఏం నచ్చలేదు. తిన్నప్పుడు ఏం అనిపించలేదు, కానీ తిన్న తర్వాత మా రియాక్షన్ చూడండి, అసలు అసలు పరువు పోయిందండి బాబు. చేసే బుద్ధి కావట్లేదు, పట్టుకొని దాకా కాసేపు అయితే అలా ఆడేసుకున్నాము. Hello guys, welcome back to my channel. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చేసినట్టయితే please like, share and subscribe. మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది ముందు ముందు చూపిస్తాను. ప్లీజ్ అండి అస్సలు స్కిప్ చేయకండి. పాపం మా వేగంతని అయితే ఉంచి వెళ్తున్నాము. వాడిని ఎలా వదిలించుకోవాలి ఏంటో చూడండి. అంటే వాడు వస్తే బాగా తిరగాలి ఎందుకులే అని చెప్పి, అంటే వాడు వస్తే బాగా తిరగాలి ఎందుకులే అని చెప్పి
ఇదెవతిరా?
పాటు ఇప్పుడు మా ఫ్రెండ్ మేఘన కూడా వస్తుంది. మా బుజ్జి ఫ్రెండ్ నా
గాడ్.
చిన్నప్పుడు, అంటే నేను చిన్నప్పుడు మరి. ఏయ్ సూరి, మా సూరి గిన్నెలతో ఉంటుంది.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
గోపాలపట్నం చిన్న పని ఉంది. మా బుజ్జి మేఘన మా చెల్లి ముందు వెళ్ళిపోతుంది. ఇది నేను నైన్త్ క్లాస్లోనే అలా టెన్త్లో అనుకోండి, టెన్త్లో ఉన్నప్పుడు అది నా నడుము దగ్గరకు ఉండేది. అది ఇప్పుడు టెన్త్కి వచ్చింది. ఎంత అయిపోయిందో చూడండి. ఏ తాగవే
మూస్తావు.
ఇంపాసిబుల్, అది మాత్రం చెప్ప.
చెప్పే, ఏడు తాగే చెప్పు, నువ్వు చెప్పు చూపిస్తాను చెప్పు.
కవితను చూపించా.
ఏడు తాగావు నువ్వు చిన్నప్పుడు? ఏడు తాగేదాన్ని చెప్పు
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
చెప్పు.
పాలు తాగుతాను.
పాల్లో ఏదో పౌడర్ తాగేదండి. మీకు ఎవరికైనా కావాలని చెప్పండి, కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఏం తాగితే హైట్ అవుతారా, ఏం తాగితే పొట్టు అవుతారా?
పిడిసూరు తాగమన్నా అయితే
పెడిష్యూర్ తాగమంటుంది.
అలాగే అలాగే, don't worry, అలాగే.
ఫాస్ట్గా వెళ్ళిపోవాలంటే కుక్కను రెచ్చగొట్టదు. ఫాస్ట్గా వెళ్ళిపోవాలంటే కుక్కను రెచ్చగొట్టదు.
ఇలా ఇవన్నీ ఆడతావు నువ్వు
ఎడుతుందంటే ఇది ఏం మాట్లాడదు, పెద్ద అమాయకురాల్లాగా యాక్టింగ్ చేసేద్ది.
ఫుల్ వీడియో
ఫైనల్లీ గోపాలపట్నం అయితే వచ్చేసాం.
నోరు మూయి సన్నాసి పీనుగా. చేతులకి చెప్పులు వేసుకుని కాలి వేళ ఉంగరాలు పెట్టుకున్నాడు మొహం నువ్వును. గోవిందో నోరు ముయ్యమన్నాను.
అది తీలే కదా ఇప్పుడు నువ్వు.
కరెంటు బిల్లు కట్టేసి ఇంకా మేత మేయడానికి వెళ్దాం.
సాయంకాలం టటై.
కరెంటు బిల్లు ఉంటుందో ఉండదో తెలియదు కానీ వచ్చేసాం. మా చెల్లెలు స్కూల్ చూపించి కాలేజ్ చూపిస్తాను చూడండి.
కాలేజ్ చదవలేదు కాలేజ్.
అది ఎక్కడ చదువు అది చదివింది ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు, అది చూపిస్తాను చూడండి. ఎప్పుడు వస్తుంది
ఇది మా కారు చెప్పి
కరెంటు బిల్లు కడుతుంది.
ఇలా అలాంటివన్నీ చెప్పి
ఇదిగోండి మా మేఘన వాళ్ళ కార్ అండి ఇది.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
కానీ ఓనర్కి తెలిస్తే తన్నేస్తారనమాట.
అంటే అది
పర్లేదు చెప్పి ప్రూఫ్స్ అడగరు కదా అని అంటుంది. ఇదిగో మా చెల్లి వాళ్ళ కాలేజ్.
లోపలికి వెళ్ళి కూడా చూపించు.
అవసరం లేదమ్మా. ఆపండి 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 ఆపండి.
వస్తున్నా వచ్చేస్తున్నా.
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
బిగ్ బజార్లోకి వెళ్ళి ఏడు కొనకుండా వచ్చేస్తాను, లోపల ఏముంటే చూపిస్తాను చూసేయండి.
వాళ్ళు ఏ ఇవి బాగున్నాయి కదా, అలాంటి ఉండి వద్దు.
అప్పుడు ఉండేవి, ఇప్పుడు ఇవి మ్యాక్సిమం ఇవన్నీ వాడేసినవే. ఇవి ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. ఇవన్నీ అమ్మాయిలు వేసుకున్నవన్నీ ఎక్కువ రేటు వేసుకోకండి, ఇలాంటి షాపుల్లో కొని వేసుకుని స్టైల్ కొడతారు. అవి బాగున్నాయి.
ఒలే బాగున్నాయి కదా.
లోపలికి వెళ్ళి చూడడానికి కొంచెం సిగ్గేసిందండి.
ఎందుకు ఎందుకు
అలా తినేసి అయితే వెళ్ళిపోదాం. లెగ్ బొండా వద్దు, పునుకులు అయితే తిందాం. ఈ పునుకుల కాస్ట్ థర్టీ రూపీస్ అంటండి. అసలు చూడగానే షాక్ అయిపోయాము. మేము మా ఇంటి దగ్గర టెన్ రూపీస్కి అయితే కొనుక్కుంటాము. ఇంకా టేస్ట్ అయితే బాగానే ఉంది. నేను మా చెల్లి మా బుజ్జి మేఘన ముగ్గురం అయితే తినేస్తున్నాము.
బజ్జీ కొరకండి. అబ్బా తినండి సార్.
వీళ్ళైతే ముందు తినేసారు, తర్వాత నేనైతే తింటున్నాను. మనం ఎప్పుడు స్లో అనమాట తినడంలో, ఎక్కువ తింటాం కానీ స్లోగా తింటాం, మరీ తక్కువేం కాదు. ఈ రోజైతే జస్ట్ తినడం కోసమే బయటకు అలా వచ్చాము, చిన్న చిన్న పనులుంటే. ఇయర్ రింగ్స్ కొనుక్కుందాం అనుకున్నా కానీ అన్నీ ఓల్డ్ మోడలే, అసలు ఏం నచ్చలేదు. ఎందుకు ఈ మధ్య అస్సలు నచ్చట్లేదు. ఇంకా పక్కనే ఉన్న ఇరవై రూపాయల బజార్కి అయితే వచ్చాము. కాస్ట్లు చూడండి అసలు.
కానీ ఇరవై రూపాయల బజార్. ఇది నలభై రూపాయలు కాకపోతే ఇరవై రూపాయల బజార్. ఇది ఇది ముప్పై రూపాయలు కానీ ఇరవై రూపాయల బజార్. కొత్త స్టాక్ ఏం వచ్చినా పెట్టుకునేది చూసేస్తాను నచ్చితే. ఇంకా నాకు హెయిర్ బ్యాండ్ అయితే మ్యాచ్ అయిందని అయితే పెట్టుకున్నాను. మూసుకొని తీయమ్మా చూడలేకపోతున్నాం అని అయితే అన్నది మా చెల్లి. ఇంకా అద్దం ఎప్పుడు వచ్చినా అద్దం చూసుకుంటాం, బొట్టు లేకపోతే ఇక్కడ ఒక స్టిక్కర్ మంచిగా చూసి తీసి పెట్టి మళ్ళీ అందులో పెట్టేస్తాము. అవసరం ఉన్న మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాము. ఇలాంటి చిన్న చిన్నవి కాలేజ్ టైంలో నుంచే బాగా అలవాటు అయిపోయాయి అన్నమాట క్రేజీగా చేసుకోవడం. ఇంకా స్టిక్కర్లు అయితే చూస్తున్నాను ఏం బాగున్నాయి ఏంటి అని చెప్పి. మీలో ఎంతమందికి ఎక్కువ పది రూపాయల బజార్కి ఇరవై రూపాయల బజార్కి వెళ్తారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక మా మమ్మీ అప్పుడే ఫోన్ చేసేస్తుంది కరెంట్ బిల్ కట్టావా లేదా అది ఇదని. ఫైనల్ అయితే బిల్లింగ్ అయితే చేసేస్తున్నాము. ఇంకేం కొన్నాం ఏంటో ఎక్స్పెక్ట్ చేసేయండి. తర్వాత పానీపూరి తినడానికి అయితే వచ్చాము. ఈ పానీపూరి తిన్నప్పుడు ఏం అనిపించలేదు కానీ తిన్న తర్వాత మా రియాక్షన్ చూడండి అస్సలు మామూలు లేదు. ఎప్పుడు ఎక్కడే తింటాము స్పైసీగా ఉంటుంది కానీ మరీ ఎంత స్పైసీగా ఉంటుంది అయితే అనుకోలేదు.
తిన్నాం, ఫుల్ మండిపోతుంది అసలు, ఏం చేయలేకపోతున్నాం. అర్జెంట్ జ్యూస్ ఏదో ఒకటి తాగేయాలి, అప్పుడే రిలాక్స్ అవుతాం.
ఇక్కడ ఎగ్ రోల్స్ నూడిల్స్ అవి అయితే ఉంటాయండి. నాకు ఇక్కడ ఎగ్ రోల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఆ రోజు ఏం జరిగిందంటే మా ఫ్రెండ్ మేఘన అన్నది ఇందులోని పెరుగయ్యొద్దని చెప్పు అని చెప్పింది. అసలు పెరుగయ్యరు కదా అని చాలాసేపు ఆలోచించి చెప్తావా చెప్పవా అని చెప్తే నేను వాళ్ళకి చెప్పాను పెరుగు అంటే వేయకండి అంటే అసలు ఇందులో పెరుగే వేయరమ్మా నీకు ఎవరు చెప్పారని అయితే చెప్పాడు ఆ తమ్ముడు. అస్సలు పరువు పోయిందండి బాబు. ఎప్పుడు వచ్చే ప్లేస్ ఒకటి కదా, వాళ్ళకి గుర్తుంటానో లేదో తెలియదు కానీ నాకు మాత్రం వెళ్ళిన ప్రతిసారి ఆ సిచ్యువేషన్ గుర్తుంటుంది. తర్వాత నవ్వుతుంది, అవును వెయ్యరు నాకు తెలుసు అని చెప్పి. ఇంకా ముగ్గురం అయితే ఎగ్ రోల్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం. అదేంటోనండి ఎంతో తినేయగలం పోటుగత్తలం అది ఇది అనుకున్నాం కానీ వచ్చే ఒక పానీపూరికి దీనికే ఫుల్ కడుపు నిండిపోయింది అనమాట. అయినా వదలం కదా, ఏదో ఒకటి తినాలి అనే కాన్సెప్ట్తోనే వచ్చాము. ఎంత ట్రై చేసినా ఇంక పొట్ట అయితే పట్టలేదు. ఇంకా మా కవిత ఏం చెప్పిందంటే అసలు సాస్ వేయొద్దని చెప్పు అని చెప్పింది. అందులో ఏం పెట్టకుండా అలానే ఇచ్చారు. అసలు తినేటప్పుడు అంటుంది అబ్బా అనవసరంగా చెప్పాను అని చెప్పి. ఎలాంటివే తగ్గించుకుంటే బాగుంటాయి అనిపిస్తుంది. నాకు మాత్రం అన్నీ ఉన్నా తినేస్తాను అనమాట, టేస్టే ముఖ్యం బిగ్లు. ఇంకా నేనైతే ఎగ్ రోల్ మంచిగా ఎంజాయ్ చేస్తూ అయితే తింటున్నాను. ఏం తిన్నా తర్వాత ఒక సోడా పడందే హ్యాపీగా ఉండదు, ఏదో ఎంటీ అయినట్టయితే ఉంటుంది. దాని పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడైతే బిల్డింగ్ నా ఫ్రెండ్ వచ్చి నేనిస్తా నేనిస్తా అంటుంది. నువ్వు ఎగస్ట్రాలు చేయకు నేను ఇస్తా అన్నాను కదా అంటున్నాను. అసలు ఆ స్పైసీకి ఖచ్చితంగా సోడా తాగాలనే పెట్టారనుకుంటే పక్కనే బండి. ఇంకా కలర్స్ ఎంచుకుంటున్నాం, భలే ఉన్నాయి కదా కలర్ కలర్లో. ఒకటి orange, next yellow and lemon అయితే ఒకటి తీసుకున్నాం ముగ్గురం మూడు.
ఎప్పుడు ఇవే తిన్ తాగుతాం మేమైతే, మా ముగ్గురికి ఫేవరెట్ ఇవే అనమాట. ఇంకా వాళ్ళు ఇచ్చే వరకు కూడా అన్నట్లానే ఫాస్ట్గా ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాము. ఎప్పుడు వెళ్ళినా పక్కన ఎగ్ రోల్ తిని ఇక్కడ తాగడం అయితే మాకు ఇంకా అలవాటు అయిపోయింది ఆ రోజు నుంచి. ఇంక సోడాలు అయితే తాగేస్తున్నాము.
నాకు ఆ చేసే బుద్ధి కావట్లేదు, పట్టుకొని ఇందాక వచ్చి ఆ కొంచెమే తాగుతూనే ఉంది. పాపం రావట్లేదు. అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో బాధ్యతలు వస్తాయి. బజార్ చేయమని ఫోన్ చేసి వార్నింగ్ ఇస్తుంది అమ్మ. సో చేద్దాం, ఏ పడితే కొనేయడమే.
ఇంకా మూడు తినేసరికి పొట్ట అయితే నిండిపోయింది. ఇంక ఏం తిందామన్నా ఒప్పుకోవట్లేదు అనమాట. ఇంకా అమ్మ ఫోన్ చేసి కొన్ని కూరగాయలు అయితే తెమ్మంది. ఇంకా అందుకే పక్కన ఉన్న రైతు బజార్కి కూడా వచ్చేసాము. మెయిన్లీ రావడానికి కూరగాయలు కాదులే కానీ వెనకతల పార్క్ ఉంటుంది, కాసేపు తిన్నది అరిగే వరకు ఆడేసుకుందాం అని అయితే వచ్చాము. ఇంకా మాకు మెయిన్లీ నిమ్మకాయలు అయితే ఫుల్ అవసరం ఉంటాయండి. ఎందుకంటే మా వేహాంతకి దిష్టిలు తీయడానికి, నెక్స్ట్ ద్వారాలు కడతారు కదా వాటికి, నెక్స్ట్ యూస్ కూడా ఎక్కువ చేస్తామన్నమాట మేము మజ్జిగ అన్నంలో వాటిలో. ఇంకా కొన్ని కూరగాయలు అయితే కొనేసుకున్నాము. ఇంక వెనకే పార్క్ అయితే ఉంటుంది. ఈ చిన్నపిల్లలకేమో అనుకున్నాను, తర్వాత తెలిసింది ఎవరైనా ఆడుకోవచ్చు అంట అని చెప్పి. ఇంకా కాసేపు అయితే అలా ఆడేసుకున్నాము. ఎప్పుడో స్కూల్ టైంలో ఆడాను, మళ్ళీ ఇప్పుడే ఆడను, అస్సలు ఒప్పుకోలేదు ఆడినంత వరకు. ఆడినంత వరకు బాగానే ఆడాం కదా, తర్వాత కళ్ళు తిరుగుతున్నాయి అస్సలు. వచ్చేటప్పుడు హుషారు, వెళ్ళేటప్పుడు ఉండదండి. ఇంకా కళ్ళు తిరగడం కాదు కానీ నెమ్మదిగా నడుచుకొని అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆటో అయితే డైరెక్ట్గా ఇంటి వరకే బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. మేము తినేస్తాం, మరి అమ్మాయిలు కూడా ఎవరు తీసుకోవాలి కదా అని చెప్పి అయితే ఇక్కడ ఆటో ఆపమంటే ఆపారు. ఇంకా అమ్మాయిల కోసం సమోసాలు, బజ్జీలు అవి అయితే తీసుకున్నాను. అసలు ప్యాక్ చేయడానికి కూడా ఫాస్ట్ చేయి ఫాస్ట్ చేయని బుర్ర తినేస్తుంది ఆటో నుంచి. ఇంకా ఆంటీ కూడా ఫాస్ట్గా ప్యాక్ చేస్తారనమాట. ఇంకా అవి తీసుకొని ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఫైనలీ ఇంటి దగ్గరలో అయితే ఉన్నాము, ఆటో కూడా దిగిపోయాము. చెప్పడం మర్చిపోయిన, ఇది ఫోర్ మంత్స్ బ్యాక్ వీడియో అనమాట. నా నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.